ఓం శ్రీ మాత్రే నమః. అందరి నమస్కారాలండి. ఈరోజు మనం మరకత గణపతి గురించి మాట్లాడుకుందామండి. అయితే ఈ మరకత గణపతి ఎవరెవరు పెట్టుకోవాలి, ఎందుకు పెట్టుకోవాలని వీడియోలో మొత్తం మాట్లాడుకుందామండి. అయితే మరకత గణపతి పెట్టుకోవడం వల్ల ఎటువంటి లాభాలు ఉంటాయి అనేది మనం మాట్లాడుకుందాం. లాభాలే ఉంటాయి కానీ నష్టాలు అయితే ఉండవండి. అయితే మనకు ఈ మరకత గణపతిని ఎందుకు పూజించంటున్నా, ఎందుకు ఈ వీడియోలు పెడుతున్నా అనేది మీకు నేను చెప్పదలుచుకున్నాను. అయితే మరకత గణపతి అంటే మనకు విఘ్నాల కారకుడు విఘ్నేశ్వరుడు. అయితే మనకు విఘ్నేశ్వరుడు అంటే మనకు కొన్ని విఘ్నాలు వస్తున్నాయి. అంటే పెళ్లి కాని అమ్మాయికి విఘ్నాలు వస్తున్నాయి అంటే పెళ్ళి అవ అవడం లేదు, గణపతిని పెట్టి పూజించండి. ఒకవేళ మీకు వ్యాపారంలో మీకు లాభాలు లేవు, నష్టాలు వస్తున్నాయి కాబట్టి మీకు గణపతి అనుగ్రహం ఉండాలి. అప్పుడు మీరు ఏం చేయాలంటే మీరు మరకత గణపతిని పెట్టి పూజించండి. మరకత గణపతిని పెట్టి పూజించడం వల్ల బుధగ్రహం యాక్టివేట్ అవుతుంది. బుధగ్రహం ఎవరికైతే యాక్టివేట్ అవుతుందో, చాలా స్ట్రాంగ్ ఉంటుందో, వాళ్ళ మాటకు చాలా పవర్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చిన్నవాళ్ళైనా వాళ్ళు పెద్ద మాటలు మాట్లాడతారు, మాట్లాడే మాటకు వాల్యూ ఉంటుంది, వాల్యూ ఉంటుంది, వాళ్ళకు మస్తు మనం గౌరవిస్తాం. అదే బుధగ్రహం అనుకూలంగా లేనప్పుడు భార్యలనైనా భర్తలనైనా వాళ్ళ భార్య భర్తల మధ్య వాళ్ళకు వాల్యూ ఉండదు. ఒకవేళ భర్త భార్యకు వాల్యూ ఇవ్వకపోవచ్చు, భార్య భర్తకు వాల్యూ ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే అతడు చెప్పే మాటలు వాళ్ళకు నచ్చవు. కొంతమంది చెప్తానప్పుడు మనం చాలా ఇంట్రెస్ట్గా వింటాము, కొంతమంది చెప్తానప్పుడు మనం ఇంట్రెస్ట్ పెట్టాము. ఎందుకంటే అతనికి బుధగ్రహం అనేది అనుకూలంగా లేదు. అయితే మనకు బుధగ్రహం యాక్టివేట్ కావాలి, బుధగ్రహం అనుకూలంగా కావాలి. పిల్లలకు చదువు రావడం లేదు, పిల్లలు ఎంత చదివినా వాళ్ళకి జ్ఞాపకశక్తి లేదు అనుకునే వాళ్ళు మీరు కంపల్సరీ ఈ గణపతిని, ఇప్పుడు ఇలా ఉన్న గణపతిని మీరు ఒక చిన్న ప్లేట్లో పెట్టి చూస్తానండి. ఇది మరకత గణపతి, గ్రామ్కి నలభై రూపాయలు ఉంటుందండి. మీకు ఎన్ని గ్రాములు ఉంటే అన్ని గ్రాముల చొప్పున మేము ఇస్తామండి. తీసుకొని మీరు మీ పూజా మందిరంలో పెట్టుకుంటారా, మీ ఆఫీసులో పెట్టుకుంటారా, మీరు ఎక్కడైనా పెట్టుకోండి అండి. ఆడ పెట్టుకోండి, ఆడ పెట్టుకొని మీరు పూజించండి. ఇంకొకటి ఏంటంటే ఈ మరకత గణపతి అనేది ఇది ఒరిజినల్ స్టోను, మీరు కావాలంటే ఎక్కడైనా టెస్ట్ చేయించుకోవచ్చండి. అయితే ఈ మరకత గణపతిని పెట్టి పూజించడం వలన మనకు విఘ్నాల కారకుడు, ఏంటంటే మనకు విఘ్నాలు జరుగుతున్నాయంటే విఘ్నాల కారకుడు ఎవరన్నప్పుడు విఘ్నేశ్వరుడు. అయితే చాలామందికి విద్య రావడం లేదన్నప్పుడు మీరు గణపతి దగ్గర మీ పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, లేదా మీరు ఏదైనా కోర్స్ చేస్తున్నారనుకోండి, వాళ్ళైనా సరేనండి, మీకు సక్సెస్ కావాలనుకున్నప్పుడు మరకత గణపతిని పెట్టి ఇప్పుడు నేను చెప్తున్నానండి, ఓం గం గణపతియే నమః అని పదకొండు సార్లు అనుకోండి. పదకొండు ఆత్మ ప్రదక్షిణలు చేయండి. ఒక ఎర్ర పుష్పాన్ని పెట్టండి. తర్వాత మీరు ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. లేదనుకో ఒక లడ్డు పెడితే, ఎల్లో కలర్ లడ్డు పెడితే మీరు మార్నింగ్ అది మీరు ప్రసాద రూపంలో ఇంట్లో వాళ్ళందరూ స్వీకరించండి. మీకు వీలున్న వాళ్ళు కొంచెం గరికే, ఎర్ర పుష్పం, ఒక లడ్డు మీరు నైవేద్యం పెట్టండి. ఇదన్నీ ఏం లేవు గురుగారు అన్నప్పుడు చిన్న కొంచెం బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఈ మంత్రాన్ని పదకొండు సార్లు అనుకోండి.
పదకొండు సార్లు మంత్రం చదువుకోండి, నమస్కారం చేసుకొని అగరబత్తులు దీపారాధన చేస్తే చేయండి. మళ్ళీ ఇంకొకటి, మీ ఇంట్లో మీరు అనుకున్న కార్యాలు నెరవేరడం లేదు గురుగారు మేము ఏం చేయాలన్నప్పుడు మీరు ఏంటంటే కొబ్బరి నూనెతో గణపతి ముందు దీపం పెట్టండి. దానివల్ల మీరు అనుకున్న పనులు జరుగుతాయి, మీ ఇంట్లో వివాహాలు జరుగుతాయి. మళ్ళీ ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనకి గణపతిని సిద్ధి బుద్ధి గణపతి అంటారు. ఈ గణపతి అనుగ్రహం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు విద్య లోపల కావచ్చు, ఏ పని లోపల కావచ్చు, వాళ్ళకు చాలా సక్సెస్ అనేది ఉంటుంది. అయితే ఈ మరకత గణపతిని పూజించడం వల్ల మనకు లాభాలేంటి? చాలా గణపతులు ఉన్నాయి కదా అని అంటే మరకతం అన్నప్పుడేనండి, మరకతం అంటే రాజశ్యామలాదేవి కలర్, అంటే ఆమె ఆకుపచ్చ ముదురు కలర్లో ఉంటుంది, ఈయన కూడా ముదురు కలర్లో ఉంటాడు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనకు బుధునికి సంబంధించిన కలర్ ఏదంటే ఆకుపచ్చ కలర్. ఈ ఆకుపచ్చ కలర్లో మనకు గణపతిని పూజించడం వల్ల బుధగ్రహం యాక్టివేట్ అవుతుంది. ఇది ఒకటి. మళ్ళీ మీకు కేతు దోషాలు ఉన్నాయి, నాగదోషాలు ఉన్నాయి, రాహుకేతు దోషాలు ఉన్నాయి సార్. మరి మాకు ఎట్లా లగ్నంలో కేతు ఉన్నాడు, ధనస్థానంలో కేతు ఉన్నాడు, మాకు సప్తమ స్థానంలో కేతు ఉన్నాడు, మేము ఏం చేయాలి సార్, మాకు చాలా సమస్యలు ఉన్నాయన్నప్పుడు కేతుకు అనేది శిరస్సు ఉండదు. కాబట్టి కేతుకు అధిష్టాన దేవత ఎవరు అన్నప్పుడు గణపతి. ఈ గణపతిని పెట్టి పూజించడం వల్ల మీకు కేతు దోషాలన్నీ తొలగిపోతాయి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే గణపతిని ఎవరైతే పూజిస్తారో, ఇప్పుడు నేను చెప్పిన మంత్రం చదువుతారో వాళ్ళ భార్యాభర్తల మధ్యలో కూడా మనస్పర్ధలు లేకుండా ఉంటుంది. గణపతి ముందు దీపారాధన చేసుకోండి. గణపతి ముందు మీరు ఒక బెల్లం ముక్క పెట్టండి, వీలుంటే ఒక ఎర్ర పుష్పం పెట్టండి, గరిక పెట్టండి. ఓం గం గణపతే నమః అని మంత్రం చదువుకోండి, మీకు అన్ని పనులు సక్సెస్ అవుతాయి. వ్యాపార స్థలంలో పెట్టుకోండి, ఇన్ మనకు గృహం లోపల మీరు పూజ మందిరంలో పెట్టుకోండి, మీరు ఎక్కడైనా పెట్టుకోండి, మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఈ గణపతిని పట్టుకొని ముట్టుకొని పూజ చేసే వాళ్ళకు తిరిగి ఉండదండి. ఎందుకంటే మనకు మనం చూస్తూ ఉంటాం చాలామంది ఏంటంటే ఏదన్నా విఘ్నాలు జరుగుతున్నాయి అన్నప్పుడు మీరు హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే గణపతి, గణపతిని కంపల్సరీ పూజించాలి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనం ఏ పూజ, మనకు నవగ్రహ పూజ కావచ్చు, శాంతి పూజ కావచ్చు, మన నవనాగుల పూజ కావచ్చు, చండీ పూజ కావచ్చు, ఏ హోమం చేసినా యాగం చేసినా ఎంత పెద్ద పూజ చేసినా ఫస్ట్ మనం చేయవలసింది గణపతి పూజ. అంత అద్భుతం అండి. ఈయన అన్ని వరం అనేది అన్ని దేవతలకు ప్రసాదించని వరం గణపతికి ప్రసాదించిండు పరమేశ్వరుడు. కాబట్టి ఈ మరకత గణపతిని పూజించండి. మరకత గణపతిని పిల్లలు చదువు రావడం లేదా వాళ్ళు మీరు గణపతి మంత్రం చదివించండి, గణపతికి ముందు అగరబత్తులు చూపించండి, దీపారాధన చేయండి, మీరు అనుకున్న పనులు జరుగుతాయి. మీరు వ్యాపార స్థలంలో పెట్టుకోండి, గృహంలో పెట్టుకోండి, ఎక్కడైనా పెట్టుకోండి. ఈయన గురించి చెప్పాలంటే చాలా వీడియోలు అవుతాయండి. ఇప్పుడు షార్ట్కట్లో నేను ఈ వీడియో చేశానండి. మీకు నచ్చింది అనుకోండి, మీ బంధువులకు షేర్ చేయండి. మీకు మీరు ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. లైక్ లైక్ చేస్తే ఈ వీడియో వేరే వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది. ఓకేనా అండి? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం గం గణపతి నమః. అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలండి.